శుభోదయం, అందరికీ నమస్కారం. చూస్తూ ఉండగానే రోజులు ఇలా గడిచిపోతున్నాయి కదండి. కార్తీక మాసం అప్పుడే 12 రోజులు గడిచిపోయి 13వ రోజుకైతే వచ్చేసాము. 13వ రోజు నిన్నటి అధ్యాయంలో మనం సాలగ్రామ మహిమ, దాని విశిష్టత గురించి అయితే తెలుసుకున్నాం కదండి. ఈ రోజు 13వ రోజు 13వ అధ్యాయం. ఈ రోజుటి విశిష్టత అయితే కన్యాదాన ఫలము. కార్తీక మాసంలో కన్యాదానం చేసట వల్ల ఎంత గొప్ప ఫలితం కలుగుతుంది అనే దాని గురించి ఈ రోజు కథలో అయితే తెలుసుకుందాం. కథలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న వినపం అండి. వీడియో ఈ ఛానల్ కానీ ఇదే మొదటిసారి కానీ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నా ఛానల్లో అన్ని రకాల వీడియోస్ ఉంటాయండి. Devotional, daily vlogs, arts and crafts, stitching, cooking అన్ని రకాలు ఉంటాయండి. ఆడవాళ్ళకు అవసరమైన ప్రతి ఒక్కటి ఉంటుంది మన ఛానల్లో. ఇంకా కార్తీక పురాణంలోకి అయితే వెళ్దాము. 13వ అధ్యాయం కన్యాదాన ఫలము. ఓం గం గణపతినే నమః. ఓం సరస్వతినే నమః. ఓం గురుభ్యో నమః. శివస్తోత్రము, విష్ణు స్తోత్రము. శివస్తోత్రం. వందే శంభుం ఉమాపతిం సురగురం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంక వహ్నినయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. విష్ణు స్తోత్రం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భావహరం సర్వలోకైకనాథం. 12వ అధ్యాయంలో సాలగ్రామ మహిమ గురించి తెలుసుకున్నాము. 13వ అధ్యాయం 13వ రోజు పారాయణంలో కన్యాదాన ఫలం. కార్తీక మాసంలో కన్యాదానం చేయటం వల్ల కలుగు ఫలితము గురించి ఈ రోజు కథలో సవివరంగా తెలుసుకుందాం. ఓ జనక చక్రవర్తి, కార్తీక మాసంలో ఇంకనూ విధిగా చేయవలసిన ధర్మములు చాలా ఉన్నవి. వాటిని వివరించెదను, సావధానుడవై ఆలకింపుము. కార్తీక మాసంలో నదీ స్నానము ముఖ్యము. దానికంటే ఒక పేద బ్రాహ్మణుడు కుమారుడుకు ఉపనయము చేయుట ముఖ్యము. ఒకవేళ ఉపనయనమునకు అగు ఖర్చు అంతయు భరింప సత్యము కానప్పుడు మంత్రాక్షంతలు దక్షిణ తాంబూలాది సంభారములతో తృప్తిపరిచిన
ఫలము కలుగును. ఈ విధముగా ఒక పేద బ్రాహ్మణునికి ఉపనయనము చేసిన ఎడల ఎంతటి పాపములు చేసియున్నను, ఎంతటి దుష్కృత్యములు చేసియున్నను, ఎంతటి వ్యభిచారమును చేసియున్నను ఆ పాపములన్నీయు పోవును.
ఎన్ని నూతులు తటాకములు త్రవ్వించినను పైన చెప్పిన ఒక్క బ్రాహ్మణ బాలునకు ఉపనయనము చేసినందులకు వచ్చు ఫలము సరితూగవు. అందుకనుగా ముఖ్యముగా కన్యాదానం. కార్తీక మాసమందు భక్తి శ్రద్ధలతో కన్యాదానము చేసిన ఎడల తాను తరింపుటయే కాక తన పితృదేవతలను కూడా తరింపచేసిన వాడగును. ఇందులకు ఒక ఇతిహాసము కలదు, చెప్పెదను, శ్రద్ధగా ఆలకింపుము.
సువీర చరిత్రము.
ద్వాపర యుగములో వంగదేశములో గొప్ప పరాక్రమవంతుడు శూరుడు అయిన సువీరుడను ఒక రాజుండెడివాడు. అతనికి రూపవతి అయిన భార్య కలదు. ఒకసారి సువీరుడు శత్రురాజులచే ఓడింపబడిన వాడై భార్యతో అరణ్యమునకు పారిపోయి ధనహీనుడై నర్మదా నదీ తీరమునందు ఒక పర్ణశాలను నిర్మించుకొని కందమూల ఫలములను భక్షించుచు కాలము గడుపుచుండెను. కొన్ని రోజులకు అతని భార్య ఒక బాలికను కనెను. ఆ బిడ్డను ఆమె గారాబముతో పెంచుచుండెది. క్షత్రియ వంశమందు జన్మించిన ఆ బాలికకు ఆహార సదుపాయములు సరిగా లేకపోయినప్పటికీ శుక్లపక్ష చంద్రుని వలె దినదిన ప్రవర్ధమానము నొందుతూ అతి గారాబముతో పెరుగుచుండెను. ఆమె చూచువార్లకు కన్నుల పండుగగా ముద్దులొలుకు మాటలతో చాలా ముచ్చటగా నుండెడు. దినములు గడుచుకొలది బాలికకు నిండు యవ్వన దశ వచ్చెను. ఒక దినమున వనప్రస్థానుని కుమారుడు బాలికను కాంచి ఆమె అందచందములకు పరవశుడై ఆ బాలికను తనకిచ్చి పెండ్లి చేయమని ఆ రాజు కోరెను. అందులకు ఆ రాజు, ఓ మునిపుత్ర, ప్రస్తుతము నేను కడు భేద స్థితిలో నున్నాను. అష్టదరిద్రములను అనుభవించుచున్నాను. నా కష్టములు తొలగుటకు గాను నాకు కొంతనముని ఇచ్చిన ఎడల నా కుమార్తెను నీకిచ్చి పెండ్లి చేచెదను అని చెప్పగా తన చేతిలో రాగి పైసైనను లేకపోవుటచే బాలికపైనున్న మక్కువతో ఆ మునికుమారుడు నర్మదా తీరమున కుబేరుణ్ణి గూర్చి ఘోర తపమాచరించి కుబేరుణ్ణి మెప్పించి ధనపాత్ర సంపాదించెను. రాజు ఆ పాత్రను పుచ్చుకొని సంతోషించి తన కుమార్తెను ముని కుమారుడికి ఇచ్చి పెండ్లి చేసి నూతన దంపతులిద్దరినీ అత్తవారింటికి పంపెను. అటులా మునికుమారుడు భార్యను వెంటబెట్టుకుని వెళ్లి తల్లిదండ్రులకు నమస్కరించి అంతవరకు జరిగిన వృత్తాంతమంతయు చెప్పి భార్యతో సుఖమును అనుభవించుచుండెను.
సువీరుడు మునికుమారుడిచ్చిన ధనపాత్ర తీసుకుని స్వేచ్ఛగా ఖర్చు పెట్టుచు భార్యతో సుఖముగా ఉండెను. అటులా కొంతకాలము జరిగిన తరువాత ఆ రాజు భార్యామణి మరి ఒక బాలికను కనెను. ఆ బిడ్డను కూడా యుక్త వయస్సు రాగానే మరలా ఎవరికైనను ధనమునకు అమ్మవచ్చునన్న ఆశతో ఎదురు చూచుచుండెను. ఒకానొక సాధు పుంగవుడు తపతీ నదీ తీరము నుండి నర్మదా నదీ తీరమునకు స్నానార్థమై వచ్చి దారిలోనున్న సువీరుణ్ణి కలుసుకొని, ఓయి, నీవెవ్వడవు? ముఖవర్చస్సు చూడ రాజవంశమున జన్మించిన వానివలేనున్నావు. నీవు ఈ అరణ్యమున భార్యాబిడ్డలతో నివసించుటకు కారణమేమి అని ప్రశ్నించగా సువీరుడు, మహానుభావ, నేను వంగదేశమును ఏలుచుండెడి సువీరుడును రాజును. నా రాజ్యము శత్రువులు ఆక్రమించుటచే భార్యా సమేతముగా ఈ అడవిలో నివసించుచున్నాను. దారిద్ర్యము కంటే కష్టమేదియును లేదు, పుత్రశోకము కంటే గొప్ప దుఃఖము లేదు. అటులనే భార్యా వియోగము కంటే గొప్ప సంతాపము మరొకటి లేదు. అందుచే రాజ్యభ్రష్టుడైనందువలన ఈ కారడవిలోనే సకుటుంబంగా బ్రతుకుచున్నాను. నాకు ఇద్దరు కుమార్తెలు. అందు మొదటి కుమార్తెను మునిపుత్రునికి ఇచ్చి వాని వద్ద కొంత ధనమును పుచ్చుకుంటిని. దానితోనే ఇంతవరకు కాలక్షేపము చేయుచున్నాను అని చెప్పగా, ఓ రాజా, నీవు ఎంతటి దరిద్రుడవైనను ధర్మ సూక్ష్మములు ఆలోచింపక కన్య నమ్ముకొంటివి. కన్యా విక్రయము మహాపాతకములలో ఒకటి. కన్యను విక్రయించిన వారు అసిపత్రవనం మను నరకమనుభవిందురు. ఆ ద్రవ్యముతో ఏ దేవతా పూజ చేసినను పితృదేవతా పితృకార్యము పితృదేవతా ప్రీత్యర్థం ఏ వ్రతము చేసినను వారు నశింతురు. అంతియే కాక కన్యా విక్రయము చేసిన వారికి పితృదేవతలు పుత్ర సంతతి కలుగకుండా శపిత్తురు. అటులనే కన్యను దానమిచ్చిన కొనిన పెండ్లాడిన వారు గృహస్థ ధర్మములు వ్యర్థమొకటయే కాక అతడు మహానరకమును అనుభవించును. కన్యా విక్రయము చేసిన వారికి ఎట్టి ప్రాయశ్చిత్తము లేదని పెద్దలు ఒక్క నియంచే ఉన్నారు. కావున రాబోయే కార్తీక మాసమున నీ రెండవ కుమార్తెను శక్తి కొలది బంగారు ఆభరణములతో అలంకరించి సదాచార సంపన్నునగు ధర్మబుద్ధి గల వానికి కన్యాదానము చేయుము. అట్లా చేసిన ఎడల గంగా స్నానమునర్చిన ఫలము, అశ్వమేధ యాగము చేసిన ఫలము పొందుటయే కాక మొదటి కన్యను అమ్మిన దాని పాప ఫలము కూడా తొలగిపోవును అని రాజునకు ఉపదేశము చెయ్యగా, అందుకు రాజు చిరునవ్వు నవ్వి, ఓ మునిమర్య, దేహసుఖము కంటే దాన ధర్మము వల్ల వచ్చిన ఫలము ఎక్కువ. తాను బ్రతికి ఉండగా భార్యా బిడ్డలతోనూ సిరి సంపదలతోనూ సుఖముగా ఉండక చనిపోయిన తరువాత వచ్చిడి ఏదో మోక్షము కొరకు ప్రస్తుతము అవకాశము చేతులారా జాడవిచ్చుకోమంటారా? ధనము బంగారము కలవాడు ప్రస్తుతము లోకములో రాణింపగలరు. కాన ముక్కు మూసుకొని నోరు మూసుకొని బక్క చిక్కి శల్యమయ్యున్న వారిని లోకము గుర్తించునా, గౌరవించునా? ఐహిక సుఖములు గొప్ప సుఖములు. కాన నా రెండవ కుమార్తెను కూడా నేనడిగినంత ధనము నెవ్వరిద్దురో వారికే ఇచ్చి పెండ్లి చేయుదును, కాని కన్యాదానము మాత్రము చేయను అని నిక్కచ్చిగా నుడివెను. ఆ మాటలకు సన్యాసి ఆశ్చర్యపడి తన దారిన తాను వెడలిపోయెను. మరి కొన్ని దినములకు సువీరుడు మరణించెను. వెంటనే యమభటులు వచ్చి వారిని తీసుకుని పోయి యమలోకములో అసిపత్రవనమను నరకభాగమున పడవేసిరి. అనేక విధములుగా బాధించిరి. సువీరుని పూర్వీకుడైన శృతికీర్తి అను రాజు ధర్మయుక్తము ప్రజలను పాలించుచు ధర్మాత్ముడై మృతి చెందిన పిమ్మట స్వర్గమునందు సర్వసౌఖ్యములు అనుభవించుచుండెను. సువీరుడు చేసిన కన్యా విక్రయము మూలాన ఆ శృతికీర్తిని కూడా యమకింకరులు పాశములతో బంధించి స్వర్గము నుండి నరకమునకు తీసుకుని వచ్చిరి. అంతటా శృతికీర్తి, నేను ఎరిగినంత వరులకు ఉపకారమే చేసిన కాని దాన ధర్మములు యజ్ఞ యాగాదులను నర్చినయున్నానే.
నాకీ దుర్గతి ఏల కలిగెను అని మనమునందు అనుకొని నిండు కొలువు తీరియున్న యమధర్మరాజు కడకేగి నమస్కరించి, ప్రభు,
నీవు సర్వజ్ఞుడవు, ధర్మమూర్తివి, బుద్ధిశాలివి, ప్రాణికోటినంతని సమానంగా చూచుదురు. నేనెన్నడూ ఏ పాపమును చేసి ఉండలేదు కదా. నన్ను స్వర్గలోకము నుండి నరకలోకమునకు తోడుకొని వచ్చుటకు కారణమేమి సెలవివ్వండి అని ప్రార్థించెను. అంత యమధర్మరాజు శృతికీర్తిని గాంచి, శృతికీర్తి, నీవు న్యాయమూర్తివి, ధర్మజుడు, నీవెటువంటి దురాచార కార్యములు చేసియుండలేదు. అయిననేమి నీ వంశీయుడగు సువీరుడు తన జ్యేష్ఠపుత్రికను ధనమున కాసించి అమ్ముకొనెను. కన్యనమ్ముకున్న వారికి పూర్వీకులు ఇటు 3 తరాల వారు అటు 3 తరాల వారును వారెంతటి పుణ్య పురుషులైనను నరకముననుభవిద్దురు కాక నీచ జన్మములు ఎత్తవలసియుండు. నీవు పుణ్యాత్ముడువనియు ధర్మాత్ముడువనియు నేను ఎరుగదును. కాన నీకొక ఉపాయము చెప్పెదను. నీ వంశీయుడగు సువీరుని మరొక కుమార్తె కలదు. ఆమె నర్మదా నదీ తీరమున తన తల్లి వద్ద పెరుగుచున్నది. నా ఆశీర్వాదము వలన నీవు మానవ శరీరము దాల్చి అతడికి పోయి ఆ కన్యను వేద పండితుడు శీలవంతుడగు ఒక విప్రునికి కార్తీక మాసమున సాలంకృతముగా కన్యాదానము చేయుము. అటుల చేసిన ఎడల నీవు పూర్వీకులు సువీరుడు మీ పితృగణములు కూడా స్వర్గలోకమునకు ఏగుదురు. కార్తీక మాసములో సాలకృత కన్యాదానము చేసిన ఎడల మహాపుణ్యాత్ముడగును. పుత్రిక సంతానము లేనివారు తమ ద్రవ్యముతో కన్యాదానము చేసినను లేక విధి విధానముగా ఆబోతునకు వివాహమునర్చినను కన్యాదాన ఫలము కలుగును. కావున నీవు వెంటనే భూలోకమునకు ఏగి నేను తెలిపినట్లుగా చేసితివేని ఆ ధర్మకార్యము నీ పితృగణమును తరించును. పోయి రమ్ము అని పలికెను. శ్రుతకీర్తి యమునికి నమస్కరించి సెలవు తీసుకుని నర్మదా తీరమున ఒక కుటీరంలో నివసించుచున్న సువీరుని భార్యను కుమార్తెను చూచి సంతోషపడి ఆమె యావత్ విషయములు వివరించి కార్తీక మాసమున సువీరుణ్ణి రెండవ సాలంకృత కన్యాదాన పూర్వకముగా చతుర్వేదములను చదివిన ఒక బ్రాహ్మణ యువకునికిచ్చి వైభవముగా వివాహము చేసెను.
కుమార్తె.
అటులా కన్యాదానము చేయుట వలన సువీరుడు కూడా పాప విముక్తుడై స్వర్గలోకములో ఉన్న పితృదేవతలను కలుసుకొనెను. కన్యాదానము వలన మహాపాపములు కూడా నాశనమగును. వివాహ విషయములో వారికి మాట సహాయము చేసినను పుణ్యము కలుగును. కార్తీక మాసమున కన్యాదానము చేయవలెనని దీక్ష పూని ఆచరించిన వాడు విష్ణు సాన్నిధ్యమును పొందును. శక్తి కలిగి ఉండి ఉదాసీనత చూపువాడు శాశ్వత నరకమునకు ఏగును. త్రయోదశాధ్యాయము 13వ రోజు పారాయణము సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు. సర్వ సన్మంగళాని భవంతు. శుభం.